దేవుని నామానికి వందనాలండి. మొదటిగా మనం ఈరోజు సామెతల గ్రంథం మూడో అధ్యాయం గురించి నేర్చుకుందాము. మొదటిగా దేవుడి స్తోత్ర ప్రార్థన అనేది చేద్దాము. తండ్రి నీకు స్తోత్రం, ప్రేమగల తండ్రి నీకు స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం, పరలోకపు తండ్రి నీకు స్తోత్రం, ఆత్మలకు తండ్రి నీకు స్తోత్రం, జ్యోతిర్మయుడగు తండ్రి నీకు స్తోత్రం, కనికరము చూపు తండ్రి నీకు స్తోత్రం, మహిమా స్వరూపియగు తండ్రి నీకు స్తోత్రం, నన్ను సృష్టించిన తండ్రి నీకు స్తోత్రం, పుట్టించిన తండ్రి నీకు స్తోత్రం, స్థాపించిన తండ్రి నీకు స్తోత్రం, మా తండ్రి నీకు స్తోత్రం, మాకందరికీ తండ్రి నీకు స్తోత్రం, ప్రభువు యేసు యొక్క తండ్రికి స్తోత్రం, నీతి స్వరూపుడగు తండ్రికి స్తోత్రం, రహస్యమందున్న తండ్రికి నీకు స్తోత్రం, నీతిమంతుల తండ్రికి స్తోత్రం, ఇజ్రాయేలుల తండ్రికి స్తోత్రం, జీవము గల తండ్రికి స్తోత్రం, మహోన్నతుడగు తండ్రికి స్తోత్రం, మహాదేవుడికి స్తోత్రం, దేవాది దేవుడికి స్తోత్రం, జీవము గల దేవుడికి స్తోత్రం, ప్రేమా స్వరూపియగు దేవుడికి స్తోత్రం, శాశ్వతుడమైన తండ్రి నీకు స్తోత్రం, ఆదరణ అనుగ్రహించు స్తోత్రం, మహిమగల దేవునికి స్తోత్రం, కృపగల దేవునికి స్తోత్రం, అబ్రహాము దేవుడైన దేవుడికి స్తోత్రం, ఇస్సాకునకు దేవుడైన తండ్రి స్తోత్రం, యాకోబుకు దేవుడైన తండ్రి స్తోత్రం, యెరూషలేముకు తండ్రి స్తోత్రం, ఇజ్రాయేల దేవుడు తండ్రి స్తోత్రం, ఏలియా దేవుడు తండ్రి నీకు స్తోత్రం, దావీదునకు తండ్రి నీకు స్తోత్రం, దానియేలు దేవుడికి తండ్రి నీకు స్తోత్రం, షద్రకు మేషాకు అబేద్నెగోలకు తండ్రి నీకు స్తోత్రం, తండ్రి అయిన దేవుడికి స్తోత్రం, మన పితరుల దేవుడికి స్తోత్రం, నా పితరుల దేవుడైన యేసయ్యకు స్తోత్రం, సర్వలోకమునకు దేవుడగు తండ్రి నీకు స్తోత్రం, సర్వలోకమునకు తండ్రి నీకు స్తోత్రం, లోకమందున్న సకల దేవ రాజ్యములకు దేవుడవగు తండ్రి నీకు స్తోత్రం, భూమి ఆకాశాలను సృజించిన తండ్రి నీకు స్తోత్రం, యాకోబు వంశావళిని ఏలుచున్న దేవా నీకు స్తోత్రం, అద్భుతములు చేయువాడా నీకు స్తోత్రం, బలవంతుడవైన దేవా నీకు స్తోత్రం. సర్వశక్తి గల దేవునికి స్తోత్రం. సముద్రపు పొంగు అణచివేయగల తండ్రి నీకు స్తోత్రం. నీవే నిజమైన దేవుడు కనుక తండ్రి నీకు స్తోత్రం. అద్వితీయ సత్యదేవుడు ఒక తండ్రి నీకు స్తోత్రం. నా యందు జాలిపడు దేవా నీకు స్తోత్రం. అక్షయుడు అదృశ్యవంతుడు అయిన తండ్రి నీకు స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి స్తోత్రం. ఆకాశమందలి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ దేవునికి స్తోత్రం. నమ్మదగిన దేవుడికి స్తోత్రం. రక్షకుడైన దేవునికి స్తోత్రం. వాగ్దానముల దేవుడికి స్తోత్రం. నిబంధనలు జ్ఞాపకం చేయు దేవునికి స్తోత్రం. నిరీక్షణకర్తయగు దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని సామెతల గ్రంథం మూడో అధ్యాయం చదువుకుందాం. స్తోత్రం, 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 స్తుతులు, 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 స్తోత్రం. పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు నాయన. అయా, మేము ఈ రోజు చదువుతున్న ఈ సామెతల గ్రంథం మూడో అధ్యాయాన్ని మేము అర్థం చేసుకొని మా జీవితాల్లో ఫలభరితముగా మార్చుకొనడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభు. అయా, మేమందరము మా జీవితాలను ఫలభరితంగా మార్చుకోవడానికి, మీ మార్గంలో మేము నడవడానికి సహాయమును మీరే దయచేయమని త్వరలో నా కొరకు మా కొరకు రానైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయాబుద్ధి మంచివాడు. ఒక నిమిషం అండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం అండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము. నా కుమారుడా, నా ఉపదేశాన్ని మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గను గైకొనుము. అవి దీర్ఘ దీర్ఘాయువును సుఖజీవమును గడుచు సంవత్సరములను కాంతిని నీకు కలుగజేయును.
దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము. వాటిని కంఠాభూషణములుగా ధరించుకొనుము. నీ హృదయమును పలక నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారము ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చెయ్యును. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కోట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును. నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపును విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు గద్దించున రీతిగా యెహోవా తను ప్రేమించు వారిని గద్దించును. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభమునందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది. నీ ఇష్ట వస్తువులన్నీయు దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతయు ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీయు క్షేమకరములు. దానిని అవలంబించు వారికి అది జీవర జీవవృక్షము. దాన్ని పట్టుకొను వారందరూ ధన్యులు. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించును, వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరచును. ఆయన తెలివిగల అగాధ జలముల్లో ప్రవహించు ప్రవహించుచున్నవి. మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్ర చేసు భద్రము చేసుకొనుము. వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు. నీ పాదములు ఎప్పుడూ త్రొట్టిల్లవు. పడుకొనున్నప్పుడు నీవు భయపడవు. నీవు పరుండ సుఖముగా నిద్రించెదవు. ఆకస్మి ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కుబడకుండునట్లుగా ఆయన నిన్ను కాపాడును. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుతీయకుము. ద్రవ ద్రవ్యము నీ యొద్ద నుండగా నేను ఇచ్చెదను పొయ్యి రమ్ము నీ పొరుగువానికి అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వారికి అపకారము కల్పింపవద్దు. నీకు హాని చెయ్యని వారితో నిర్నిమితంగా జగడమాడవద్దు. బలాత్కారము చేయగల చేయువాని చూ చూచి మచ్చరపడకుము. వాడు చేయు క్రియలను ఏమాత్రము చెయ్యగోరవద్దు. కుటీల వర్తకుడు యెహోవాను అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును. నీతిమంతుల నివాస స్థలము ఆయన్ను ఆశీర్వదించును. అపహాసకులకును ఆయన అపహసించును. దీనుని ఎడల ఆయన దయచూపును. జ్ఞానులు ఘనతకు స్వతంత్రించుకుందురు, బుద్ధిహీనులు అవమానభరితులగుదురు. మనం చదువుకున్న ఈ మూడో అధ్యాయం నుంచి మనం కొన్ని ప్రశ్నలు అనేది నేర్చుకుందాం. తండ్రి తన కుమారుణ్ణి ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు? నా కుమారుడా, నా ఉపదేశాన్ని మరువకుము, నా ఆజ్ఞలను హృదయంలో గైకొనుము అని. తండ్రి కుమారుడికి ఏం చెప్తున్నాడు? నా బోధను మర్చిపోవద్దు, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా ఉంచుకో, హృదయంలో ఉంచుకొనమని. దేవుని ఆజ్ఞలు మనకు ఏమిస్తాయి? దేవుని ఆజ్ఞలు మనకేమిస్తాయి? దీర్ఘాయువును. ఏమిస్తాయి? దీర్ఘాయువును. దేవుని ఆజ్ఞలు మనకేమిస్తాయి? దీర్ఘాయువును. దయా సత్యము ఎక్కడ ఉండాలని చెప్తుంది? దయను సత్యమును ఎక్కడ ఉండాలని చెప్తుంది మనకి? కంఠాభూషణములుగా ధరించుకొనమని చెప్తుంది. మెడ చుట్టూ నీ హృదయంలో రాసుకోమని చెప్తూ చెప్తున్నారు ఇక్కడ వాక్యం ప్రకారం. ఎవరి మీద మనం మనసారా ఆధారపడాలి? మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద. యెహోవా యందు నమ్మిక ఉంచమంటున్నారు. యెహోవా మీద నమ్మిక ఉంచి ఆయన మీదే ఆధారపడమని చెబుతున్నారు. మన బుద్ధిని నమ్మకూడదని ఎందుకు చెప్తున్నాడు దేవుడు? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును, నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారాన్ని అధికారాన్ని ఒప్పుకోవాలి. దేవుడు మన ప్రవర్తన అన్నిట్లో దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు ఆయన మీద కనుక మనం ఆధారపడితే. యెహోవా భయము మన శరీరాన్ని ఏం చేస్తుంది?
శరీరాన్ని ఏం చేస్తుంది? యెహోవా మీద భయం ఉంచినప్పుడు ఆరోగ్యాన్ని, ఎముకల సత్తువును కలిగిస్తుంది. ఆరోగ్యాన్ని, ఎముకల సత్తువుని కలిగిస్తుంది. సంపదలో మొదటి భాగం ఎవరికి ఇవ్వాలి? యెహోవాకి. ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాని ఘనపరచుము. సంపదలో కొంత భాగాన్ని దేవుడికి ఇవ్వాలి, మొదటి భాగాన్ని. అలా చేస్తే మనకేమిస్తాడు దేవుడు? ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇస్తాడు? కోట్లల్లో ధాన్యమును సమృద్ధిగా ఉంచుతాడు. యెహోవా శిక్ష ఎందుకు మనకి అవసరం? నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు. ఆయన గద్దింపును ఏం చేయాలంట మనం? నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపును విసుకవద్దు అని చెప్పి చెప్తున్నాడు. జ్ఞానమును పొందిన వారి స్థితి ఎలా వర్ణించబడుతుంది? జ్ఞానం గనక మనం పొందినట్లయితే మనకి జ్ఞానం సంపాదించిన వాడు ఎలాంటి వాడు? ధన్యుడు. వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? వెండి సంపాదించడం కంటే జ్ఞానాన్ని సంపాదించడం ఎంతో మంచిది, మేలు. జ్ఞానముతో జీవించేవారు ఏం పొందుతాడు? జ్ఞానాన్ని సంపాదించిన వాడు ఏం పొందుతాడు? తన కుడి చేతిలో దీర్ఘాయువును, తన ఎడమ చేతిలో ధన ఘనతను, శాంతిని పొందుతాడు. జ్ఞానముతో దేవుడు ఏం సృష్టిస్తున్నాడు? జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను. ఏం స్థాపించాడు దేవుడు? జ్ఞానముతో దేవుడు ఏం సృష్టించాడు? ఆకాశాన్ని స్థాపించాడు, భూమిని ఏర్పరిచాడు. జ్ఞానం మనల్ని ఎలా కాపాడుతుంది? నీ మార్గమును నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదాలు ఎప్పుడు త్రొట్టిల్లనివ్వదు జ్ఞానం. నీ నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదాలు ఎప్పుడు కూడా త్రొట్టిల్లనివ్వదు. దేవుడు ఎవరిని ఇష్టలుగా ఇష్టపడతారు? నీతిమంతులను, యథార్థవంతులను యథార్థవంతులను ఆయన తోడుగా ఉంటాడు. ఎలాంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు? యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ అధ్యాయాన్ని బట్టి దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి?
ఏమేమి ఇస్తాడు? తండ్రి కుమారుడు మర్చిపో, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం మర్చిపో మర్చిపోకూడదు. మనం ఆయన్ని ఆజ్ఞలను గనక మర్చిపోకుండా ఉంటే మనకేం కలుగుతుంది? దీర్ఘాయువు కలుగుతుంది. ఈ మనకి ఈ దయా సత్యం అనేది ఎక్కడ మన కంఠాభూషణం లాగా ఉండాలని చెప్పి దేవుడు చెప్పాడు. ఎవరి మీద మనం ఎక్కువగా ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మన శరీరానికి ఏముంటాయి? ఆరోగ్యము. చెప్పండి, ఆరోగ్యము, ఎముకలకు బలం. సంపదలో మొదటి భాగం ఎవరికి ఇవ్వాలని దేవుడు చెప్పాడు? యెహోవాకు. అలా చేసిన వారికి దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు? నీ కోట్ల కొద్ది ధాన్యానికి సమృద్ధిని కలిగిస్తానని చెప్పి దేవుడు చెప్పాడు. జ్ఞానంతో దీవించిన వారు ఎలా ఉంటారు? దీర్ఘాయుష్మంతులుగా, సంపద, ఘనత, శాంతి అన్ని కూడా మనకి కలుగుతాయి. దేవుడు జ్ఞానంతో ఏమేమి సృష్టించారు? ఆకాశాన్ని, భూమిని సృజించెను. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? యథార్థవంతులను ఆయన తోడుగా ఉంటాడు. నీతిమంతులకు నివాస స్థలమును ఆయన ఆశీర్వాదమును ఇచ్చును. చిన్న ప్రార్థన చేస్తున్నామండి. స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభువా, నీకు వందనాలయ్యా. ఈ రోజు వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ కృపలో నీ వాత్సల్యంతో మమ్మల్ని నింపి ప్రభువా నాయన, ఈ రోజు మీ వాక్యాన్ని చదువుకునే భాగ్యాన్ని మాకిచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము ప్రభువా. అయా ఎవరైతే యూట్యూబ్ ద్వారా ప్రభువా నాయన వింటున్నారో అటువంటి బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి ప్రభువా నాయన. అయా నీ వాక్యానుసారంగా మేము నడుచుకోవడానికి ప్రభువా నాయన నీ యందు భయభక్తులు కలిగిన వారికి దీర్ఘాయుషు, శాంతి, సమాధానాన్ని కలుగజేస్తానన్నావు ప్రభువా. యథార్థవంతులకు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు ప్రభువా. అటు రీతిగా మేము నడుచుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా. అయా మేము చదువుకునే ఈ వాక్యాన్ని మేము గ్రహించుకొని ప్రభువా నాయన ఏ రీతిగా మేము నడుచుకోవాలో మా జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం దేవా, నీకు వందనాలయ్యా. అయా ఎవరైతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నారో ప్రభు అటువంటి బిడ్డల్ని మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభువా నాయన. ఎవరైతే ప్రభువా నాయన అవసరతలో ఉన్నారో ప్రభువా నాయన ఇప్పుడు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభువా నాయన. వారి కుటుంబాలు ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఎలాంటి బాధలు ఉన్నాయో ప్రభువా నాయన నీవు సత్యమెరుగు దేవుడు ప్రభువా నాయన. అయ్యా వారి హృదయాలను నువ్వు చూసిన దేవుడివి ప్రభువా నాయన. వారి కుటుంబాలను మీరు ముట్టండి దేవా నాయన. అయ్యా ఎటువంటి అవసరతలు ఉన్నా తీర్చండి ప్రభువా, నీకు వందనాలయ్యా. వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు ప్రభువా నాయన.
అయా చదువు విషయాల్లో, ఆటపాటల విషయంలో బిడ్డల చుట్టూ నీ కంచె కాపుదలను దయచేయండి ప్రభా నాయన. అయా పసిపిల్లలు ప్రభా నాయన, వారి మీ కృప చూపించమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా ఎవరైతే యజమానులు ఉన్నారో వారందరినీ ప్రభా ఆశీర్వదించి దీవించండి ప్రభా నాయన. అయా యూట్యూబ్ లో వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరే ఆశీర్వదించండి. ఇక ముందు వినబోతున్న బిడ్డలను కూడా మీరే ఆశీర్వదించి దీవించండి ప్రభా నాయన. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. అయా మేమందరము కూడా ప్రభా నాయన నీ దగ్గర కలుసుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. ఇక్కడ ఏముంది ప్రభా, చిన్న జీవితం ప్రభా, యుగ యుగాలు మీ దగ్గర ఉండడానికి మాకు సహాయాన్ని దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా ఈ వచ్చి రాని ప్రభా నాయన వాక్యాన్ని మేము చెప్తుండగా ప్రభా నాయన, అయా మాకు తెలిసిన విధంగా మేము ప్రకటించాలి ప్రభా నాయన. పది మందికి ఈ సువార్త ప్రకటన ప్రకటించమన్నారు కదా దేవా, ఆ రీతిగా మేము నడుచుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా. అయా మా ప్రార్థనలో కానీ ప్రభా నాయన, వాక్యంలో కానీ ఎటువంటి తప్పులు ఉన్న ప్రభా క్షమించమని అడుగుతున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. అయా నేను ఎన్నిక లేని దానిని ప్రభా, దేనికి పనికిరాని దాన్ని ప్రభా, అయినప్పటికీ నీవు ఎంచుకున్న విధానమును బట్టి నీకు వందనాలు ప్రభా నాయన. అయా నీ వాక్యానుసారంగా నేను ఎరిగి ప్రభా నాయన నీ ఎందుకు రావడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయా నీ వంటి తగ్గింపు స్వభావంతో నేను ఉండాలి ప్రభా నాయన. ప్రతి విషయంలో మీ మీద ఆధారపడే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి దేవా నాయన. అయా నీ యందు కృప చూపించండి ప్రభా, నీ కృపతో మమ్మల్ని నింపండి ప్రభా. నీ రక్తం వెలకట్టి ప్రభా మమ్మల్ని కొన్నారు ప్రభా. అయా నీ రక్తముతో మమ్మల్ని కడిగిన విధానములు బట్టి నీకు వందనాలు ప్రభా నాయన. అయా త్వరలో నా కొరకు మా అందరి కొరకు రానైనా యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ ప్రైజ్ లార్డ్.